అరటి పువ్వు కూర ఎప్పుడైనా తిన్నారా? అరటి పువ్వు కూర వలన చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారికి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే కాన్స్టిపేషన్తో బాధపడుతున్న, రక్తహీనతతో బాధపడుతున్న, రక్త ప్రసరణ సరిగా లేకపోయినా సరే ఈ అరటి పువ్వు కూర తినడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
బెనిఫిట్
వారానికి ఒకసారి రెండు వారాలు తీసుకుంటే మీకే చేంజెస్ అనేవి తెలుస్తాయి. ఐదు నెలల పాటు వీటిని తిన్నారంటే కడుపులో పుండ్లు కానీ, క్యాన్సర్ వ్యాధులు కానీ ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి ఇది ఒక్కసారైనా సరే తినడానికి ట్రై చేయండి. అరటి చెట్టు ఉన్న వాళ్ళకి విరివిగా దొరుకుతూనే ఉంటుంది. అయితే దీంతో కర్రీ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ దీన్ని క్లీన్ చేసుకోవాలి. పైన ఉన్న రేకులు తీసేస్తే లోపల పువ్వులు ఇలా ఉంటాయి. ఆ పువ్వు లోపల ఉండే కాండం తీసివేయాలి, లేదంటే కర్రీ చేదుగా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఇలా నేను తీస్తున్నాను కదా, ఇలా తీసేయాలన్నమాట. ఒక్కొక్క పువ్వుని తీసుకొని తీసేసి ఈ అటు చివర ఇటు చివర కూడా కట్ చేసేయాలి. అది కూడా వేసుకోకూడదు, అది కూడా చేదుగానే ఉంటుంది. చూసారు కదా, ఈ లోపల పైకి ఉండే కాండం మాత్రమే ఈజీగా ఊడొచ్చేస్తుంది ఇలా తీస్తుంటే. తీసిన తర్వాత టూ సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఈ పువ్వుని కొంచెం ప్రిపేర్ చేసుకోవడం కష్టము, అంటే ఇవన్నీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే త్వరగా అయిపోతుంది, లేదు అంటే ఒక వన్ అవర్ టైం అయితే పడుతుంది పువ్వు మొత్తం క్లీన్ చేయడానికి. నాకైతే హాఫ్ పువ్వు అరగంట పట్టింది. అందుకని టైం ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని చేసుకోవడానికి ట్రై.
చేయండి.
చూసారు కదా, ఇలా కాండం మొత్తం తీసేసి టూ సైడ్స్ కూడా కట్ చేసిన తర్వాత సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. ఒక్కొక్కటి తీయగానే వాటర్లో వేసేసుకోవాలి, లేదంటే చేదైపోతుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. మన వంకాయలు ఎలా అయితే వేసుకుంటామో కట్ చేయగానే వాటర్లోకి, అలా ఇవి కూడా సాల్ట్ వాటర్లోకి వెయ్యాలన్నమాట. ఇలా కట్ చేయగానే వాటర్లో వేసేసుకోవాలి. మీకు చూపించడం కోసం ఇక్కడ నేను కొన్ని కట్ చేసి చూపించాను. తర్వాత ఇలా కట్ చేసి ఒక్కొక్కటి తీసుకొని వాటర్లో వేసేసుకోవాలి. అవన్నీ వాటర్లో వేసేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి.
ఇదిగోండి.
ఇవన్నీ కూడా ఇలా వాటర్లో వేసేసుకొని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకోవాలి. దీనికి జిగురు ఉంటుంది, అందుకని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ వాటర్లో వేసేసుకోండి. తర్వాత దీన్ని కుక్ చేసుకోవాలి మనము. ఈ కర్రీ వచ్చి కొంచెం మష్రూమ్ కర్రీ ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో ఆ టైప్లో ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ కూడా కొంచెం అలానే అనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఒక ఐదు నిమిషాలు కుక్ చేస్తే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, అలాగే కుక్ అయిపోతాయి. ఈ అరటి పువ్వులు కొంచెం మెత్తగా కుక్ అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు
ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే అరటి బాగుంటుంది.
ఫ్రై అవడానికి
ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి.
తరుగు
ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోవాలి. ఆ తర్వాతే దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుందండి కర్రీ టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత దీనిలోకి ఒక చిన్న టొమాటోని వేస్తున్నాను నేను. మీకు టొమాటో ఫ్లేవర్ కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ గ్రేవీ బాగా రావాలన్నా టేస్ట్ బాగుండాలన్నా టొమాటో వేసుకుంటే బాగుంటుంది.
అందుకే నేను ఒక చిన్న సైజు టొమాటోని అయితే యూజ్ చేశాను. ఇక్కడ టొమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి,
ఇవన్నీ ఇలా కుక్ అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు మనం ముందుగా కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్న అరటి పువ్వులు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అరటి పువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అరటి పువ్వులు అనేవి మనం ఆయిల్లో వేసి కర్రీ చేస్తున్నప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
కోవాలి.
లాస్ట్ కర్రీ ప్రిపేర్ అయ్యేసరికి కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. కొంచెం ఆయిల్లో ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ఈ కర్రీలో కొంచెం చేదు ఉంటుంది.
కొంచెం
చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు దీనిలోకి మనము పసుపు, ఉప్పు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుందండి ఫ్రై అవడానికి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలండి, ముందే వేయకూడదు. ఇలా పసుపు, సాల్ట్ కూడా వేసి ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. దీనిలోని కారంతో పాటుగా ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేస్తున్నాను నేను, బాగుంటుంది వేసుకుంటే. కారం, ధనియాల పొడి వేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై చేయండి. ఆయిల్లోకి కారం పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు దీనిలోకి మనము వాటర్ని వేసుకోవాలి. వాటర్ కూడా ఈ ముక్కలు అనేవి మునిగే వరకు వేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందుగానే కుక్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు. ఒకవేళ మీరు ముందు కుక్ చేయకుండా డైరెక్ట్గా కర్రీలో చేసినట్టయితే లాస్ట్లో కొంచెం ఎక్కువ వాటర్ని వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మంటని medium to low flame adjust చేసుకుంటూ వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్న వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
ఫైనల్.
ఫైనల్గా దీనిలోకి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. మన టేస్టీ అరటి పువ్వు కర్రీ అయితే రెడీ అండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు దొరికితే మాత్రం.
మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అసలు ఇప్పటి వరకు ఈ అరటి పువ్వు కర్రీ గురించి మీకు తెలుసా లేదా అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.